ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఇక అందరూ ఎదురు చూస్తున్నటువంటి విధంగా అయితే ఆ పోల్ ఎగ్జిట్ పోల్స్ అయితే మనకి వెలువడ్డాయని చెప్పాలి. ఇక మొత్తంగా కూడా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ పోలింగ్ అనేది నడిచింది. ఇక యాభై ఎనిమిది శాతం కూడా పోలింగ్ నమోదు పోలింగ్ నమోదు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక దానికి సంబంధించి కూడా నేను మీకు క్లియర్ గా ఒక్కసారి అసలు ఏ ఏ సర్వేలు ఏమేం చెప్తున్నాయి ఏంటో కూడా మనం ఒక్కసారి చూసే ప్రయత్నం కూడా చేద్దాము. ఇప్పటికే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఆ, సాయంత్రం ఉదయం ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి మొదలైనటువంటి ఆ ఎన్నికలు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా హోరాహోరీగా జరిగాయి. ఇక యాభై ఏడు పాయింట్ డెబ్బై శాతం కూడా నమోదైనట్టు కేంద్రం ఆ కేంద్ర ఎన్నికల సంఘం అధికారికంగా ప్రకటించింది. ఇక ఇక దీంతో ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా మనం ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఆ, ఢిల్లీలో జరుగుతున్నటువంటి అత్యంత ప్రతిష్టాత్మక ఎన్నికల్లో అధికార ఆఫ్ వరుసగా మూడోసారి తన కోటాను నిలబెట్టుకోవడానికి పోరాడుతుండగా, ఇక ప్రత్యర్థి బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకత మరియు కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆఫ్ పై ఉన్న అవినీతి ఆరోపణలు అస్త్రంగా మలుచుకుంది. ఇక దీంతో ఒకసారి మనం ఎగ్జిట్ పోల్ చూసిన తర్వాత మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం ఒకసారి. ఇక టైమ్స్ now సర్వేలో బీజేపీకి ముప్పై ఏడు నుంచి నలభై మూడు శాతం చూపిస్తోంది. ఇక ఆఫ్ కి ఇరవై ఏడు నుంచి ముప్పై నాలుగు శాతం చూపిస్తోంది. ఇక కాంగ్రెస్ కి ఆ జీరో వన్ నుంచి జీరో టూ వరకు కూడా చూపిస్తోంది. అదర్స్ ఇక వన్ గా చూపిస్తోంది. ఇక ఏబీపీ నుంచి కూడా ఆఫ్ కి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు శాతంగా చూపిస్తోంది. ఇక బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై శాతం చూపిస్తోంది. ఇక అదేవిధంగా కాంగ్రెస్ కి జీరో టు వన్ గా చూపిస్తోంది. ఇక అదర్స్ అదర్స్ కి జీరోగా చూపిస్తోంది. ఇక అదేవిధంగా న్యూస్ ఎయిటీన్ నుంచి మనం చూస్తే కనుక ఆఫ్ కి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒక శాతం అయితే చూపిస్తోంది. ఇక బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది శాతంగా కూడా చూపిస్తోంది. అదేవిధంగా కాంగ్రెస్ కి జీరో టు వన్ గా కూడా చూపిస్తోంది. ఇక అదర్స్ కి జీరోగా చూపిస్తోంది. ఇక మ్యాట్రిక్స్ సర్వేలో ఆఫ్ కి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు శాతం చూపిస్తోంది. బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై శాతం చూపిస్తోంది. ఇక కాంగ్రెస్ కి జీరో టు వన్ గా చూపిస్తోంది. ఇక పీపుల్స్ ఇన్సైట్ నుంచి మనం చూస్తే ఆఫ్ కి ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది శాతం అయితే చూపిస్తోంది. ఇక బీజేపీకి నలభై నుంచి నలభై నాలుగు శాతం చూపిస్తోంది. కాంగ్రెస్ కి జీరో నుంచి వన్ శాతం చూపిస్తోంది. ఇక పీపుల్ పల్స్ నుంచి చూస్తే కనుక ఆఫ్ కి పది నుంచి పంతొమ్మిది శాతం చూపిస్తోంది. ఇక బీజేపీకి యాభై ఒకటి నుంచి అరవై శాతం చూపిస్తోంది. అదేవిధంగా కాంగ్రెస్ కి టోటల్ గా కూడా ఇక్కడ జీరో. ఇక చాణక్య స్ట్రాటజీ నుంచి ఆఫ్ కి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది శాతం చూపిస్తోంది. బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు శాతం చూపిస్తోంది. ఇక కాంగ్రెస్ కి జీరో టు జీరో త్రీ వరకు కూడా చూపిస్తోంది. ఇక జేబీసీ సర్వేలో మనకి ఆఫ్కి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు శాతం చూపిస్తోంది. బీజేపీకి ముప్పై ఐదు నుంచి నలభై శాతం చూపిస్తోంది. ఇక కాంగ్రెస్కి జీరో టు వన్గా చూపిస్తోంది. ఇక మనం ఈ సర్వేలన్నీ కూడా క్లియర్గా చూస్తే గనక ఆఫ్ శాతం ఎంత ఎంత ఉంది, బీజేపీ శాతం ఎంత ఉంది, ఇక కాంగ్రెస్ శాతం ఎంత ఉంది కూడా మనకు క్లియర్గా ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా కూడా బీజేపీ బీజేపీ వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. సర్వేలన్నీ కావచ్చు, అదేవిధంగా ఎగ్జిట్ పోల్స్ కూడా మొత్తంగా కూడా బీజేపీ ప్లస్ బీజేపీకి ఎక్కువ శాతం కూడా నమోదైనట్టుగా చూపిస్తోంది. ఇక ఆఫ్కి చూస్తే కనుక ఫిఫ్టీ శాతం నమోదైనట్టుగా చూపిస్తోంది. ఇక ఆఫ్కి కూడా ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. ఇక మొత్తంగా బీజేపీ బీజేపీకి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్టే మనకి ఇక్కడ ఈ ఎగ్జిట్ పోల్స్ ద్వారా కూడా చూడొచ్చు. ఏదైతే ఈ వీక్లో ఇంకా ఎనిమిదవ తారీఖు రోజు పూర్తిగా అయితే రిజల్ట్స్ వెలువడనున్న వెలువడ వెలువడనున్నాయి. ఇక ఆ రోజైతే మరి ఆ ఎవరు ఏదైతే ఈ ఈ యొక్క పోరులో ఎవరు నెగ్గబోతున్నారు అనేది మనకి పూర్తిగా తెలిసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్ చూస్తే మాత్రం ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కనిపిస్తోంది. ఇక బీజేపీకి ఎక్కువ శాతం ఉన్నట్టుగా కూడా కనిపిస్తోంది. అయితే ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ చూడొచ్చు, ఎక్కువ శాతం నమోదైంది. ఇక కాంగ్రెస్ అయితే మొత్తంగా కూడా మనకి zero zero one zero two zero two zero two zero three ఈ విధంగానే చూస్తున్నాం. ఇంకా ఎగ్జిట్ పోల్స్లో కాంగ్రెస్కి మొత్తంగా కూడా అసలు వెనకబడిందనే చెప్పాలి. ఇక ఆఫ్కి బీజేపీకి మధ్య ఒక హోరాహోరి పోరు నడుస్తున్నట్టుగా కూడా మనకు క్లియర్గా తెలుస్తోంది. ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నమోదు చేసుకుంటే ఇక ఎక్కువ శాతం బీజేపీ నమోదు చేసుకున్నట్టు తెలుస్తోంది. మరి ఎగ్జిట్ పోల్స్ ప్రస్తుత వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ఈ సర్వేలో తెలిసినటువంటి వివరాలు ఇవి. మరి ఎనిమిదవ తారీఖు రోజు రిజల్ట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మరి బీజేపీ నెగ్గనుందా లేదంటే ఆఫ్కి ఎంత పర్సెంట్ రానుంది? ఇక వీళ్ళిద్దరి మధ్య ఒక పోరు అనేది అయితే జరుగుతోంది. మరి ఎవరు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి? బయట అయితే ఎక్కువగా సర్వేలో అయితే ఎక్కువ బీజేపీ అన్నట్టుగా అయితే వినిపిస్తోంది. మరి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా చూడాలి మనము ఆ ఏది గెలుస్తుందా ఏంటి అన్నది కూడా.